హలో అండి, అందరికీ నమస్కారం. Andrapradesh ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంలో ఈ కార్యక్రమం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పథకం కింద ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రుల తల్లుల బ్యాంక్ ఖాతాలో ప్రతి సంవత్సరం ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు. ఈ పథకం ద్వారా పేద కుటుంబాల్లోని పిల్లల చదువులను మధ్యలో ఆపకుండా కొనసాగించేందుకు ఆర్థిక స్తోమత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా మన ప్రస్తుత సీఎం అలాగే గత సీఎం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. మరి ఈ తల్లికి వందనం పథకం కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎలా అప్లై చేయాలి అంటే, ఇప్పటి వరకు అసలు అప్లై చేయని వాళ్ళు ఎలా అప్లై చేయాలి, ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలి, ఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఏమేం డాక్యుమెంట్స్ మీరందరూ అప్లై చేయాలి అంటే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, అవన్నీ పూర్తి వివరాలు అయితే నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే మీరు మీరు డైరెక్ట్గా తల్లికి వందనం పథకాన్ని అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేస్తే మీకు తల్లికి వందనం పథకం అయితే వస్తుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తప్పకుండా ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టి వెళ్ళండి. నా శ్రమకైతే ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొడతారని అయితే నేను అనుకుంటున్నారు. మీరు లైక్స్ కొడితేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా అప్లై చేసుకునే ప్రతి తల్లి కూడా తల్లికి వందనంకి సంబంధించిన పథకం రావాలి అంటే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీరు చాలా ఈజీగా అయితే ఈ పథకాన్ని అయితే అమలు చేసుకోగలుగుతారు. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి తల్లికి వందనం పథకాన్ని అప్లై చేయాలి అంటే మీరు అర్హులు అయి ఉండాలి. మీ దగ్గర కావాల్సిన అప్లై చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ అయితే మీ దగ్గర కరెక్ట్గా డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. సో మనం ఫస్ట్ అసలు అర్హులు ఎవరు, అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీకు ఉండవలసిన అర్హతలు ఏంటంటే, పథకం యొక్క లబ్ధిదారులు Andrapradesh నివాసి అయి ఉండాలి. అంటే తల్లి అనేది Andrapradeshకి సంబంధించిన ఆమె అయి ఉండాలి. అట్లాగే పిల్లలు స్కూల్కి వెళ్తున్న పిల్లలు అయి ఉండాలి. అంటే స్కూళ్ళకి వెళ్లకుండా, అంటే first class, second class, fifth దాకా ఫిఫ్త్ దాకా చదివి ఇప్పుడు చదువు ఆపేసి ఇంట్లో ఉన్నారు, అప్పుడు స్కూళ్ళకి వెళ్ళారు అంటే మాత్రం ఇవ్వరు. ప్రస్తుతం అయితే వాళ్ళు ఖచ్చితంగా స్కూళ్ళకైతే వెళ్తూ ఉండాలి. అలాగే తల్లి మరియు పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డు అనేది ఉండాలి. తల్లికి ఆధార్ కార్డు ఉండాలి, అట్లాగే పిల్లలకు కూడా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. బ్యాంక్ ఖాతా కూడా ఉండాలి. ఆ ఖాతాకు ఖచ్చితంగా ఆధార్ లింక్ అయి ఉండాలి. బ్యాంకు ఖాతా ఎవరిదంటే ఎవరి నేమ్ మీదైనా అంటే ఓపెన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా తల్లి పేరు మీద అయితే బ్యాంకు ఖాతా ఓపెన్ చేసి కా ఆధార్ కార్డుకి అయితే బ్యాంకు ఖాతా అనేది లింక్ అయి ఉండాలి. అట్లాగే కాకుండా ఇమ్యునైజేషన్ రికార్డు కలిగి ఉండాలి. ఇంకా పిల్లల బర్త్ సర్టిఫికేట్స్ అయితే ఉన్ ఖచ్చితంగా ఉండాలండి. బర్త్ సర్టిఫికేట్స్ అంటే పిల్లలు పుట్టగానే వాళ్ళ డిఓబి సర్టిఫికేట్స్ అయితే ఇస్తారు, ఆ బర్త్ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైడ్ సైజు ఫోటోగ్రాఫ్ ఉండాలి, చిన్న ఫోటో ఉండాలండి అక్కడ అప్లై చేయాలంటే. ఇక అట్లాగే కాకుండా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తల్లి పేరిట ఉండాలి. అంటే పిల్లల పేర్ల మీద కాకుండా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ తల్లి పేరు మీద ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన అర్హులు డాక్యుమెంట్స్ అలాగే ఈ అర్హతలు కనుక కలిగి ఉంటే మీకు మీరు చక్కగా వెళ్ళైతే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి కొత్తగా తల్లికి వందనం అప్లై చేయాలంటే ఏం చేయాలి అంటే ఇప్పుడు నేను చెప్తున్న ప్రాసెస్ అయితే మీరు ఫాలో అయిపోండి. కొత్తగా ఎలా అప్లై చేయాలంటే ఇక రెండు వేల ఇరవై ఐదు నుండి నూతన దరఖాస్తు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్బిఎం పోర్టల్ ద్వారా అప్లికేషన్స్ని అయితే తీసుకుంటుంది. మీరు నేను డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ ఇచ్చాను, ఆ లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ లింక్ ఓపెన్ చేసిన వెంటనే అప్లై ఫర్ తల్లికి వందనం స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు అనే ఆప్షన్ అయితే మీకు కనపడుతుంది. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత లబ్ధిదారుడి యొక్క ఆధార్, పిల్లల వివరాలు, బ్యాంక్ అకౌంట్ వంటి వివరాలను అయితే అక్కడ ఏమేమి అడుగుతారో ఆ వివరాలన్నీ మీరు మీ దగ్గర దగ్గ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర ఉంచుకొని ఆ వివరాలన్నీ మీరైతే సబ్మిట్ చేయండి. అన్ని రకాల సర్టిఫికేట్ని అయితే అప్లోడ్ చేసి సబ్మిట్ని అయితే కొట్టేయండి. సబ్మిట్ బటన్ మీద ఒక క్లిక్ అయితే చేయండి. స్టేటస్ని మీ యొక్క మొబైల్ మీరు అప్లై చేసిన తర్వాత మీరు స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే, స్టేటస్ అంటే ఏంటంటే మీకు అసలు డబ్బులు పడ్డాయా లేదా అనే స్టేటస్ని అప్లై చేసుకోవాలా చేసుకోవాలి అన్ చూసుకోవాలి అంటే నేను ఇంకా వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను. మీరు దానికి సంబంధించి కొత్త వీడియోనైతే నేనైతే ఈ వీడియో ఈ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీకు కనుక అప్లై చేసుకోవడం రాకపోతే మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళినా లేకపోతే సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అడిగినా కానీ చాలా ఈజీగా అయితే అప్లై చేస్తారు, భయపడాల్సిన పనే ఉండదు. అట్లే కాకుండా తల్లికి వందనం అప్లై చేసిన తర్వాత కూడా రాకపోతే దానికి సంబంధించిన వీడియో కూడా ఈ ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను, మీరు వెళ్ళి అయితే చూసేయండి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళేటప్పుడు అయితే తప్పకుండా లైక్ అయితే చేసి వెళ్ళండి.